ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. ముప్పై సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో శని అక్కడగా ఉండబడినటువంటి శని చేత రవి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఆరోగ్యకారకుడు సూర్యుడు, అనారోగ్యకారకుడు సూర్యభగవానుడు కలిపి ఏకరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఎవరికి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు లేకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కనుక అందరిపైన సూర్యుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. మేషరాశి వారికి శని భగవానుని చేత రవి కుంభరాశిలో పదకొండవ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. వీరికి లాభస్థానంలో రవి చేత శని భగవాన్ ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. బంధువులు కదా, మిత్రులు కదా, స్నేహితులు కదా అని చెప్పి ఆలోచన ఉన్నట్లయితే సొంత కొడుకు చేత కానీ అల్లుడి చేత కానీ పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాల వాళ్ళు ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. వృషభ రాశి వారికి రవి భగవానుడు శని చేత రాజ్యస్థానంలో సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైన ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక పై అధికారులతో గౌరవంగా ఉండండి, సహ ఉద్యోగస్తులతో ప్రేమతత్వంతో ఉండండి, కింది స్థాయి ఉద్యోగస్తులతో గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోగలిగినట్లయితే పెద్ద పెద్ద సమస్యలు రావు. లేకపోతే ఇంట్లో కార్ డ్రైవర్ల ద్వారా కానీ, పని మనుషుల ద్వారా కానీ అంతర్గతమైన శత్రులు పొంచి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త.
మిథున రాశి వారికి ravi భగవానుడు కుంభరాశిలో శనిచేత ముప్పై సంవత్సరాల తర్వాత కలిసి సంచారం చేయడం వలన భాగ్యస్థానంలో సంచారం చేయనప్పుడు గృహస్థాశ్రమ జీవితంలో భార్యాభర్తల మధ్య కానీ, పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య కానీ, అన్నదమ్ముల వ్యవహారాల్లో కానీ, అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల్లో కానీ స్వల్పమైన ఆటంకాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అన్నింటా అర్థం చేసుకొని ప్రయాణం చేయగలిగితే మిథున రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. ఎందుకనగా భాగ్యస్థానంలో ఈ యొక్క ravi శనిల సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఏదో జరిగిపోతుందనో ఏదో జరగలేదనో చెప్పి రెండిటిని చింతించాల్సిన అవసరం లేదు. రెండిటిని కాలమే నిర్ణయిస్తుంది. కనుక ఉన్నంత వరకు ఓపిక, పట్టుదల, సహనంగా ఉండండి. అద్భుతమైన ఫలితం మీ సొంతం అవుతుంది. స్వయం వృత్తులు, సేవా రంగాలు, అలాగనే మార్కెటింగ్ వ్యాపారం చేసేటువంటి వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. కర్కాటక రాశి వారికి ముప్పై సంవత్సరాల తర్వాత ravi భగవానుడు శని భగవానుతో కలిపి కుంభరాశిలో సంచారం చేయడం వలన అందులో అష్టమ స్థానంలో శని భగవానుడు ఉండగా అష్టమ స్థానంలోకి ravi సంచారం అవడం వలన ఈ మాసాంతం వరకు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం. నూతనంగా ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరూ కూడా కొంతకాలం సమయాన్ని అలాంటి పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. చిన్న చిన్న విషయాలకు ఆందోళన, యంత్రాలతో, ఆయుధాలతో, ఫేస్బుక్లలో, మీ బ్యాంకు యొక్క లావాదేవీలలో షేరింగ్ చేసే విధానంలో ఎంతో జాగ్రత్తలు అవసరం. లేకపోతే అనేక రకాల సమస్యలు పొంచి ఉండడం, వాహన ప్రమాదాలు, జలగండం, వాహన గండాలు, డబ్బులు పోగొట్టుకోవడము, పోలీస్ స్టేషన్లు, గొడవలు అనేటువంటి సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సింహరాశి వారికి కుంభరాశిలో ravi మరియు శని సంచార స్థితి ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడ సంచారం ఇవ్వడం, సప్తమ స్థానంలో అవడం వలన వివాహము, వాహనము, యోగము, నూతన వస్తువులు క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, డాక్యుమెంట్స్ సక్రమంగా లేకపోవడం కానీ, మీరు వాహన ప్రయాణం చేసేటువంటి కాల సమయంలో స్వల్పమైన ఇబ్బందులు గురే అవకాశాలు ఉన్నాయి. కనుక మితిమీరిన వేగంతో వెళ్లకుండా తగు స్పీడ్లో వెళ్ళడము, ట్రాఫిక్ సిగ్నల్స్ని మీరు పాటించగలిగినట్లయితే అనేక రకాల సమస్యలను నుంచి దూరమయ్యే అవకాశం ఉన్నాయి. ప్రేమికుల మధ్య, సన్నిహితుల మధ్య స్వల్పమైన ధనపరమైన చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మీ విలువైనటువంటి ల్యాప్టాప్లు కానీ, ఫోన్లను కానీ లావాదేవీల విషయంలో గుప్తంగా ఉండడం చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి.
కన్యరాశి వారికి ravi భగవానుడు కుంభరాశిలో శని భగవానుని చేత ముప్పై సంవత్సరాల తర్వాత కలిపి సంచారం చేయడం చాలా అరుదుగా జరుగుతున్న కార్యక్రమం. ఆరవ స్థానంలో రుణ రోగ శత్రుస్థానంలో ravi చేత శని, శని చేత ravi ఉండడం వలన దయచేసి రుణాలు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, స్థలాలను కానీ డబ్బులను అవసరం ఉందని చెప్పి తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు. దీని వలన అప్పు తెచ్చుకుంటే త్వరితగతిన కట్టలేరు, తెచ్చుకున్నారా వాళ్ళు సతాయించడము, మీ స్థిరచరాస్తులను వ్రాయించుకోవడము, రోగబాధలు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. తులారాశి వారికి పంచమ స్థానంలో ravi భగవానుడు కుంభరాశిలో శనిచేత సంచారం చేయడము ముప్పై సంవత్సరాల తర్వాత అరుదుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం అవడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లలను స్థిరత్వం పరచాలని, విదేశాలకు పంపించాలని, నూతనంగా వ్యాపారాలు పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారు. ఇది చాలా మంచి నిర్ణయమే. కాకపోతే ప్రస్తుత కాలమాన ప్రకారంగా కొద్ది కాలము ఇలాంటి ఆలోచనను వాయిదా వేసుకొని మంచి కాలంలో ఏర్పాటు చేయగలిగినట్లయితే మీ తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరచరాస్తులు, తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ధనము మీ ద్వారా రేపొద్దున ఏర్పాటు చేసుకోబోయే వాటికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండగలగాలంటే కొంతకాలం మౌనమే ఉత్తమోత్తంగా భావించాలి. వృశ్చిక రాశి వారికి ravi భగవానుడు కుంభరాశిలో శని చేత ముప్పై సంవత్సరాల తర్వాత కలిపి ఏకరాశిలో సంచారం చేయడము, ఒకవైపు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అర్ధాష్టమ ravi కారణం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో అనేక రకాలమైనటువంటి ఎదురు సమస్యలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అధికమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. కనుక తీవ్రంగా ఆలోచించినట్లయితే అనారోగ్యం పాలవడం, దీర్ఘకాలిక వ్యాధులు అయినటువంటి పెరాలసిస్, పక్షవాతం లాంటివి కానీ, నోటి సమస్యలు, దేహదారుఢ్య సమస్యలు, షుగర్, థైరాయిడ్ లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో ఆవేశానికి దూరంగా ఉండడం, జ్ఞానంగా ఉండడం, ఆధ్యాత్మికంగా మీరు ఉన్నట్లయితే అనేక రకాలమైనటువంటి వాహన ప్రమాదాలను, జలగండాలను, మృత్యు అపమృత్యు దోషాలను తొలగించుకునే ప్రయత్నం అవుతుంది. కనుక ఈ మాసాంతం ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి మీరు గమనించాలి.
ధనుసు రాశి వారికి ముప్పై సంవత్సరముల తర్వాత ravi భగవానుడు కుంభరాశిలో శని చేత సంచారం చేయడం వలన, తృతీయ స్థానంలో ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, బంధుమిత్రు స్నేహితులతో, కొలీగ్స్లో పార్ట్నర్షిప్ వ్యవహారం చేసేటువంటి వారితో ఎంతో జాగ్రత్త అవసరం. మిమ్మల్ని పూర్తిగా నమ్మించి మిమ్మల్ని భ్రమలో పెట్టి మీ దగ్గర ఉండబడిన స్థిర చరాస్తులను కానీ, ధనాన్ని కానీ, సమయాన్ని కానీ, మీ జ్ఞానాన్ని కానీ వాళ్ళు సద్వినియోగపరచుకోవడంలో వారు విజయం సాధించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ఏకాగ్రత, ఏకాంతంగా ఉండడము, పెద్ద పెద్దగా ఎవరితో అంతర్గత విషయాలు చర్చించినంత వరకు మీరు ఎంత సేఫ్ జోన్లో ఉంటారని చెప్పి గమనించాలి. కనుక ఇంటి గుట్టు లంకకు చేటు అన్నట్టుగా మీరు అనేక రకాల ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. మకర రాశి వారికి కుంభరాశిలో ravi భగవానుడు అక్కడే ఉండబడిన శని సంచార స్థితితో కలిపి ముప్పై సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన ధన, వాక్కు, కుటుంబ స్థానంలో వీరిద్దరి కలయిక ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. చేస్తున్నటువంటి కార్యక్రమాలను అనేక రకాలమైన ఇబ్బందులు పొంచి ఉన్నాయి. కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోగలగాలి. వాహనాలతో, యంత్రాలతో, ఆయుధాలతో ఎంతో జాగ్రత్త అవసరం. కనుక ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉన్నప్పుడు శని భగవాను చేత ravi సంచారం చేయడము, అందులో రెండవ స్థానంలో ఉండడం వల్ల మానసికంగా శారీరకంగా చిక్కులు ఉన్నాయి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున కానీ పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున డబ్బుల యొక్క లావాదేవీలు, క్రయ విక్రయాలకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా భావించాలి. కుంభరాశి వారికి కుంభరాశిలోనే ravi మరియు శని సంచార స్థితి ముప్పై సంవత్సరాల తర్వాత జర్నీ అంటే వారి యొక్క కలయిక జరుగుతుంది. కనుక ఒకవైపు ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం, రాశిలోనే ravi శనుల కలయిక ఉండడం వలన ఎన్నో రోజులుగా కష్టపడి పనిచేసినటువంటి మీరందరూ ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటి కాల సమయంలో ఒత్తిడికి గురవ్వడం, అనవసర ప్రయాణాలు, అనవసరమైన ఖర్చులు, విందులు, వినోదాల్లో పాల్గొనాలి అనేటువంటి కన్నా మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రశాంతంగా ఉండడం, ఖర్చులకు కళ్యం వేయగలిగినట్లయితే మీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. దూరావాయు జల ప్రయాణాలలో ఎన్నో జాగ్రత్తలు అవసరం. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున ముఖ్యమైన పనులు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించాలి. కొంతకాలము కొత్త కొత్త వాటికి ప్రారంభించకుండా ఉండబడిన వాటిని కొనసాగించడము ఉత్తమోత్తంగా భావించాలి.
మీనరాశి వారికి ravi భగవానుడు వ్యయంలో కుంభరాశిలో రవిచేత శని భగవానుడు ముప్పై సంవత్సరాల తర్వాత కలిపి సంచారం అవుతుంది కనుక ఒకవైపు వీరికి వేలనాటి శని జరుగుతూ ఉండినను వ్యయంలో ravi శనుల కలయిక ఉండడం వలన అనవసరమైన ఖర్చులు, ప్రమాదాలు, విందులు, వినోదాలు అనేకమైన ఖర్చులు పంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం. క్రయ విక్రయాలకు ఇది సరైన సమయం కాదు కనుక మీ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, మెయిల్స్, మెసేజ్లు, బ్యాంకు లావాదేవీలను ఎంతో జాగ్రత్తగా చూసుకోగలగాలి. లేకపోతే అనేక రకాలైన సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శనిచేత ravi సంచారం చేయనప్పుడు వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యకారకుడు, అనారోగ్యకారకుడు, ధర్మ శిక్షణ కారకుడైనటువంటి ఇద్దరు ఒకే రాశిలో ఉండడం వలన కొన్ని కొన్ని స్వల్పమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో నాలుగు శనివారాలు ఉప ఆవాసం చేసి నేల మీద పడుకోవడం, తెల్లటి నువ్వుల పచ్చడి తినడం, నాలుగు ఆదివారాలు మద్యమత్తు మాంసాలకు దూరంగా ఉండడం వల్ల ఎలాంటి దోషాలు లేకుండా మనల్ని సంపూర్ణంగా ఆయురారోగ్యాల్ని ప్రసాదించడం జరుగుతుంది. అలాగా ఏమైనా వాహన ప్రమాదాలు కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఒక తెలుపు క్లాతులో, లేకుంటే నీలం రంగు క్లాతులో, లేకుంటే ఎరుపు క్లాతులో, తెలుపు, నీలము, ఎరుపు మూడు రంగులలో ఏదో క్లాతులో గోధుమలను, తెల్ల నువ్వులను మూట కట్టి మీ యొక్క శిరస్సు కింద, అంటే పడుకునే మంచం కింద కానీ ఎక్కడైనా ఉంచుకోండి. ఆ రెండవ రోజు వీటిని తీసుకుని వెళ్ళి గోమాతకు కానీ ప్రవహించే నీటిలో కానీ సమర్పించండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి గమనించాలి. ఇంకనూ మనము అధికంగా సూర్య భగవాను యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది. అలాగా మనం పూజ చేసిన తదనంతరము ఒక్కసారి ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఇలాగా ఓం కాలభైరవాయ నమః. ఈ శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఆ షట్చక్రాలు వికసింపచేసి ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి. కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మన యొక్క దేవాలయంలో ప్రతిరోజు సూర్య నమస్కారాలు, సూర్య అరుణ హోమాలు, రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. అలాగనే మీకు కాళభైరవ హోమం చేయించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సమయం, సంవత్సరం రాసి మీరు వాట్సాప్లో పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను ఒక ఫోటోను పంపించగలిగినట్లయితే హస్త సాముద్రికం ద్వారా, గవ్వల శాస్త్రం ద్వారా, రమణ శాస్త్రం ద్వారా మీకు భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచూ వివాహ ప్రయత్నం చేస్తూ ఉన్నా ఎందుకు కుదరట్లేదు, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది. వధూవరుల జాతకాలను పరిశీలించి వీరిద్దరి యొక్క కలయిక ద్వారా ఎంతటి ఐశ్వర్యం, యోగ భాగ్యాలను ముందే తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొడవ పడుతున్నారా, చిన్న చిన్న విషయాలకు సఖ్యతగా కుదరట్లేనట్లయితే మీ యొక్క పేర్లను పంపించినట్లయితే పేర్లలో స్వల్పమైన మార్పులు చేయడం వలన మీరిద్దరూ భార్యాభర్తలు పార్వతీ పరమేశ్వరులాగా ఉంటారని చెప్పి గమనించాలి. అందరిపైన ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణుడు, అనారోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాను చేత కలిసినటువంటి శని భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన చల్లని చూపులు చూడాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆరోగ్య సూర్యనారాయణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి.